Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: veteran Congress leader D Srinivas passes away, Naidu other leaders offer condolences. చూడండి, వెటరన్ అంటే అనుభవజ్ఞుడైనటువంటి, కాంగ్రెస్ లీడర్ కాంగ్రెస్ నాయకుడు, అనుభవజ్ఞుడైనటువంటి కాంగ్రెస్ నాయకుడు డి శ్రీనివాస్ పాసెస్ అవే అంటే మృతి చెందారు. ఇది ఫ్రేజల్ వర్బ్. పాస్ అవే అంటే మృతి చెందు, పాస్డ్ అవే అంటే మృతి చెందారు. ఇది హెడ్లైన్ కాబట్టి పాసెస్ అవే అని ఉంది. అదే వివరాల్లో ఉంటే పాస్డ్ అవే అని ఉండాలి. Naidu other leaders offer condolences. Naidu ఇతర నాయకులు నివాళులు తెలిపారు. కండోలెన్సెస్ అంటే నివాళులు, సంతాపం తెలిపారని కూడా అనొచ్చు. ఆఫర్ అంటే తెలిపారు. చూడండి, ఇక్కడ నాయుడు కామా అదర్ లీడర్స్ అంటే బహువచనంలో ఉంది కాబట్టి ఆఫర్ అని రావడం జరిగింది. కేవలం ఒక నాయుడు అని ఉంటే నాయుడు ఆఫర్స్ అని ఉండాలి. సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది కాబట్టి, ఇది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఆఫర్ కండోలెన్సెస్ అంటే సంతాపం తెలిపారు. చూడండి, వివరాల్లోకి వెళ్తే senior Congress leader and former United Andhra Pradesh Congress Committee A P C C president Dharmapuri Srinivas passed away on Saturday following a heart attack. చూడండి, senior Congress leader, senior Congress నాయకుడు అండ్ మరియు former United Andhra Pradesh Congress Committee A P C C president Dharmapuri Srinivas. Former అంటే మాజీ, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, కాంగ్రెస్ కమిటీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రెసిడెంట్ అంటే అధ్యక్షుడు ధర్మపురి శ్రీనివాస్ పాస్ట్ అవే మృతి చెందారు, ఆన్ సాటర్డే శనివారం నాడు. చూడండి ఎంత క్లియర్గా ఉందో. ఒకదానికొకటి కనెక్ట్ చేసుకుంటూ మనం అర్థం చేసుకోవాలి, అలాగే రాయడం కూడా రాయాలి. ఫాలోయింగ్ అంటే తర్వాత, a heart attack, heart attack అంటే గుండెపోటు, అంటే గుండెపోటుతో అతను మరణించారు అని అర్థం చేసుకోవాలి. ఫాలోయింగ్ ఏ హార్ట్ అటాక్ అంటే గుండెపోటు వచ్చిన తర్వాత. Mister Srinivas seventy six breathed his last at his house. చూడండి, మిస్టర్ శ్రీనివాస్, ఇక్కడ మిస్టర్ శ్రీనివాస్ పక్కన మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. ఇక్కడ హిందూ న్యూస్ పేపర్ ఇలాంటి రిలేటివ్ ప్రొనౌన్ ఎందుకు రాయట్లేదంటే హిందూ న్యూస్ పేపర్ చాలా ఆర్టికల్స్ కవర్ చేయాల్సి ఉంటుంది కాబట్టి స్పేస్ ప్రాబ్లం వల్ల ఇలా కొన్ని కొన్ని పదాలను విడిచిపెడుతుంది. ఇలా విడిచిపెట్టినా కూడా మీనింగ్ ఏం మారదు, కానీ మనం రాసేటప్పుడు పూర్తిగా రాస్తే అది మీనింగ్ఫుల్గా ఉంటుంది. Mister Srinivas who is seventy six అంటే ఎవరైతే డెబ్బై ఆరు సంవత్సరాలు కలిగి ఉన్నారో అతనే మిస్టర్ శ్రీనివాస్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. సెవెంటీ సిక్స్ బ్రీత్ అంటే శ్వాస విడిచారు. His last అంటే తుది అంటే చివరి, చివరి శ్వాస విడిచారు. ఇలాంటివి చాలా చాలా ఇంపార్టెంట్, మీరు అండర్లైన్ చేసుకోవాలి, మీరు డైరీలో నోట్ చేసుకుంటూ ఉండాలి, ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి, సందర్భం వచ్చినప్పుడు ఇలాంటి పదాలు వాడుతూ ఉండాలి. Mister Srinivas who is seventy six breathed his last అంటే డెబ్బై ఆరు సంవత్సరాల వయసు కలిగినటువంటి శ్రీనివాస్ అతను తుది శ్వాస విడిచారు. ఎట్ his house అంటే ఇంట్లో లేదా ఇంటి వద్ద తుది శ్వాస విడిచారు. He is survived by his wife and two sons అంటే ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. He is survived అంటే అతను నివసిస్తున్నారు, by his wife and two sons అంటే అతనికి ఒక భార్య మరియు ఇద్దరు కుమారులు ఉన్నారు అనే అర్థం ఉంటుంది. His wife అతని భార్య, అండ్ మరియు టూ సన్స్ ఇద్దరు కుమారులు. He is survived by అంటే అతను ఒక భార్య మరియు ఇద్దరు కుమారులతో నివసిస్తున్నారు. ట్రూ ట్రాన్స్లేషన్ చేస్తే, కానీ జనరల్గా మనం చెప్పాలంటే ఎలా ఉంటుందంటే అతనికి భార్య మరియు ఇద్దరు కుమారులు ఉన్నారని చెప్పాల్సి ఉంటుంది. అలాగే a steady stream of leaders from various parties thronged the residence of the late leader to pay their last respects. A steady stream అంటే ఒక స్థిరమైనటువంటి ప్రవాహం, ఆఫ్ లీడర్స్ అంటే నాయకుల యొక్క ప్రవాహం, ఫ్రమ్ వేరియస్ పార్టీస్ ఇతర పార్టీల నుంచి, థ్రాంగ్డ్ అంటే పెద్ద సంఖ్యలో వచ్చారు. The residence of the late leader అంటే ఒక దివంగత నేత నివాసానికి ఒక స్థిరమైన ప్రవాహం లాంటి ఇతర పార్టీ నుంచి నాయకులు పెద్ద సంఖ్యలో అతని నివాసానికి వచ్చారు. To pay their last respects అంటే చివరిసారిగా నివాళులు అర్పించేందుకు. రెసిడెన్స్ అంటే నివాసము, లేట్ లీడర్ అంటే దివంగత నేత, టు పే అంటే చెల్లించడానికి, their last respect అంటే వారి యొక్క నివాళులు అర్పించడానికి. The body would be shifted to Nizamabad later on Saturday evening and the last rites would be performed with state honours on Sunday in Nizamabad. చూడండి, the body అంటే మృతదేహం, వుడ్ బి షిఫ్టెడ్ టు నిజామాబాద్ అంటే తరలించబడుతుంది. ఇక్కడ పాసిబిలిటీకి అవకాశం ఇవ్వడం జరిగిందంటే సెవెంటీ పర్సెంట్ డెబ్బై శాతం వరకు ఆ బాడీని, మృతదేహాన్ని షిఫ్ట్ చేస్తారు అంటే తరలిస్తారనే ఉద్దేశంతో ఇక్కడ వుడ్ అనే పదాన్ని ఉపయోగించడం జరిగింది. The body would be shifted, ఇది ప్యాసివైజ్లో ఉంది. తరలిస్తారు, ఎవరు తరలిస్తారో మనకు అనవసరం కాబట్టి ప్యాసివైజ్లో ఉంది. టు నిజామాబాద్, నిజామాబాద్కి. లాటర్ తర్వాత, ఆన్ సాటర్డే ఈవినింగ్ అంటే శనివారం సాయంత్రం, అండ్ మరియు the last right అంటే అంత్యక్రియలు, would be performed with state honours అంటే ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించబడతాయి లేదా అంత్యక్రియలు నిర్వహిస్తారు. ఇది ప్యాసివైజ్లో ఉంది. వుడ్ బి పెర్ఫార్మ్డ్ అంటే నిర్వహిస్తారు, లాస్ట్ రైట్స్ అంటే అంత్యక్రియలు. ఆన్ సండే ఆదివారం నాడు, ఇన్ నిజామాబాద్ నిజామాబాద్లో. చూడండి, ఒక్కొక్కటిగా చాలా జాగ్రత్తగా మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. ఇందులో చాలా పదాలు కొత్త పదాలు ఉన్నాయి, మీరు ఇవి నోట్ చేసుకోవాలి, సందర్భం వచ్చినప్పుడు ఉపయోగిస్తూ ఉండాలి. అలాగే Mister Srinivas went on to become a legislator, minister, two time P C C chief and Rajya Sabha member. చూడండి, మిస్టర్ శ్రీనివాస్ వెంట్ ఆన్ అంటే అలా ప్రయాణించారు. ఎలా? టు బికమ్ ఏ లెజిస్లేటర్ అంటే శాసనసభ్యుడిగా, మినిస్టర్ మంత్రిగా, టూ టైమ్ పిసిసి చీఫ్ అంటే రెండుసార్లు పిసిసి అధ్యక్షుడిగా, అండ్ మరియు రాజ్యసభ మెంబర్ రాజ్యసభ మెంబర్గా అతను జీవనం కొనసాగించారు. Mister Srinivas first entered the A P Legislative Assembly in nineteen eighty nine by winning the Nizamabad seat. చూడండి, మిస్టర్ శ్రీనివాస్ ఫస్ట్ మొదటిసారిగా ఎంటర్డ్ ప్రవేశించారు the A P legislative assembly అంటే ఆంధ్రప్రదేశ్ శాసనసభలోకి మొదటిసారిగా ప్రవేశించారు. Entered in the A P Legislative Assembly అనకూడదు. ఎంటర్ తర్వాత ఇన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించకూడదు. ఎంటర్ అంటే లోపలికి ప్రవేశించడం, ఎంటర్ ఇన్ అంటే లోపలికి లోపలికి ప్రవేశించడం అనే అర్థం వస్తుంది. కాబట్టి సింపుల్గా enter the A P Legislative Assembly అంటే సరిపోతుంది. ఇన్ నైన్టీన్ ఎయిటీ నైన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బై విన్నింగ్ గెలుస్తూ the Nizamabad seat Nizamabad సీట్ను గెలుచుకొని లేదా గెలుస్తూ ఏపీ శాసనసభలోకి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొదటిసారిగా ప్రవేశించారు. అలాగే ఏపీ లీడర్స్ మౌన్. చూడండి, ఏపీ లీడర్స్ అంటే ఏపీ నాయకులు, మౌన్ అంటే మౌనం పాటించారు. ఇక్కడ లీడర్స్ అనేది ప్లూరల్లో ఉంది కాబట్టి మౌన్ అనే వి వన్ రావడం జరిగింది. అదే ఏపీ లీడర్ ఒకరే ఉంటే మౌన్స్ అని వస్తుంది. మౌన్ అంటే మౌనం పాటించడం. Chief Minister N Chandrababu Naidu condoled. చూడండి, చీఫ్ మినిస్టర్ ఎన్ చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు కండోల్డ్ అంటే సంతాపం తెలిపారు. ఇది వీటూలో ఉంది. కండోలెన్స్ అంటే సంతాపం, కండోల్డ్ అంటే సంతాపం తెలిపారు. చూడండి, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. కండోలెన్స్ అనేది నౌన్, కండోల్ అనేది verb. The death of senior Congress leader Dharmapuri Srinivas అంటే కాంగ్రెస్ సీనియర్ నేత ధర్మపురి శ్రీనివాస్ మృతికి సంతాపం తెలిపారు. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.